హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం పరమేశ్వరుడు శివలింగం రూపంలో ఏర్పడటం యొక్క చరిత్ర, జ్యోతిర్లింగాలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, జ్యోతిర్లింగాల యొక్క మహిమ, అలాగే మొదటి జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందామండి. ఒకనాడు త్రిమూర్తులకు అనగా బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరుడు వీరి ముగ్గురకు ఎవరు గొప్ప అనే వాదన మొదలైందండి. విష్ణువు నేను గొప్ప అని చెప్పగా, బ్రహ్మ నేనే నీకంటే గొప్ప అని ఇద్దరూ ఒకరికొకరు వాదించుకుంటూ ఉన్నారట. అదే సమయంలో ఒక్కసారిగా విశ్వమంతా పెళపెళమంటూ కంపించిపోయింది. ఈ సంఘటన హిమాలయాల్లో కాంగ్డా ఘాట్లలో జరిగింది. ఒక్కసారిగా ఒక జ్వాలా స్తంభం ఓంకారనాదాన్ని ప్రతిధ్వనిస్తూ వారి ఇద్దరి మధ్య నుండి పుట్టుకు వచ్చింది. పృథ్వీ గర్భం నుంచి నిరంతరం ప్రకాశవంతంగా ఉండే ఒక మహాజ్యోతి అక్కడ కానవస్తుంది. సాక్షాత్తు పరమేశ్వరుడు, శుభంకరుడు, శంకరుడు ఆ తేజోమయ రూపంలో ప్రకటితమవుతాడు. ఆ జ్యోతి లేదా ఆ స్తంభం యొక్క పొడవు అమాంతం పెరిగిపోతుంది. దాంతో బ్రహ్మకి విష్ణువుకి ఏమీ అర్థం కాలేదు. అసలు ఈ స్తంభం ఎక్కడిది, దీనికి మొదలు ఎక్కడుంది, చివరు ఎక్కడుంది, ఇంత పొడవైన స్తంభం ఎలా, ఎక్కడి నుండి వచ్చింది? ఇదంతా ఇద్దరికీ ఏమాత్రం అర్థం కాలేదు. దాంతో బ్రహ్మ విష్ణువు వారి వాదనలు ఆపి అసలు ఈ స్తంభం మొదలు ఎక్కడ ఉంది, చివరు ఎక్కడ ఉందో తెలుసుకుందాం అని బ్రహ్మ హంసరూపాన్ని ధరించి ఆ స్తంభం యొక్క చివరి భాగాన్ని కనుక్కునేందుకు పైవైపునకు ఎగురుతూ వెళ్ళసాగాడు. విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం మొదలు ఎక్కడుందో తెలుసుకునేందుకు క్రింది వైపుకి భూమిలోనికి తొలుచుకుంటూ ప్రయాణం మొదలుపెట్టారు. ఎంత దూరం వెళ్ళినా ఇంకా ఆ స్తంభం వస్తూనే ఉంది, కానీ ఆ స్తంభం యొక్క కొనలు కనబడటం లేదు. దాంతో వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. బ్రహ్మ విష్ణువు ఇద్దరూ వెనక్కి తిరిగి వారి యథాస్థానానికి వచ్చేశారు. ఆ పొడవైన స్తంభమే లింగం. ఆ లింగం యొక్క మొదలు తుది కనుక్కోలేకపోవటంతో విష్ణువు ఇలా అంటారు: దేవాదిదేవా, ఆది అంతాలు లేని ఈ జ్వాలా స్వరూపాన్ని అభిషేకించడం, అర్చించడం మాకు సాధ్యం కాదు. కావున నీవు ఈ జ్వాలా స్వరూపాన్ని ఉపసంహరించుకొని మా పూజలు అందుకోవటానికి అర్హతమైన రూపంతో అవతరించు అని ప్రార్థించారు. విష్ణువు యొక్క ప్రార్థనతో శాంతించిన శివుడు తన జ్వాలా స్వరూపాన్ని ఉపసంహరించుకున్నారు.
దాంతో మరుక్షణమే ఆ ప్రదేశంలో శివలింగం అవతరించింది. ఇది శివుని యొక్క శివలింగం ఏర్పడటం యొక్క చరిత్ర. అలా లింగం ఆవిర్భవించిన సమయాన్నే నేడు మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. అయితే ఈ మొదటి శివలింగం యొక్క కాంతి కిరణాలు భూమిపైన అరవై నాలుగు చోట్ల పడ్డాయి. ఆ ప్రదేశాల్లోనే నేడు శివలింగాలు ఏర్పడి శివుని ఆలయాలుగా కొనియాడుతున్నాయి. ఈ అరవై నాలుగు ప్రదేశాల్లో పన్నెండు ప్రదేశాలు అత్యంత శక్తివంతంగా ప్రసిద్ధి పొందాయి. ఈ పన్నెండు ప్రదేశాల్లో ఉన్న శివుని దేవాలయాల్లో అత్యంత శక్తివంతమైన పన్నెండు లింగాలు ఉన్నాయి. ఈ పన్నెండు లింగాలను జ్యోతిర్లింగాలు అని పిలుస్తున్నాం. హిందువులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను చూడాలని కోరుకుంటారు. కారణం, శివుని అనుగ్రహం పొందుతామని భావిస్తారు. శంకరుడి యొక్క ఈ పన్నెండు జ్యోతిర్లింగాల తేజోమయ పవిత్ర స్థానాల మహిమ అనుపమానం. అన్ని జ్యోతిర్లింగాల దర్శనానికై భక్తజనులు గుంపులు గుంపులుగా తరలివస్తారు. ప్రాచీన కాలంలో ఈ స్థానాలన్నీ ఆ జ్వాలాముఖి వలె ఉండి ఉండవచ్చు. కానీ ప్రస్తుతం ఇక్కడ భవ్యమైన శివమందిరాలు నిర్మించబడ్డాయి. ఈ జ్యోతిర్లింగాలు సాగర తీరంలో రెండు, నదీ తీరాలలో మూడు, పర్వత శిఖరాలపై నాలుగు మరియు మైదానపు దేశాలలోని గ్రామాల వద్ద మూడు చొప్పున మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు వివిధ రూపాలలో కనిపిస్తాయి. ప్రతి జ్యోతిర్లింగానికి ప్రత్యేకత ఉంటుంది. ఈ జ్యోతిర్లింగాల దర్శనం వల్ల మన జీవితం పుణ్యమయం, సుఖవంతం, శాంతం, కృతార్థం అవుతుంది. ఇది మన భక్తి శ్రద్ధలను బట్టి ఉంటుందని అనుభవపూర్వకంగా విదితమైంది. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందామండి. ద్వాదశం సౌరాష్ట్రంలో సోమనాథ్ జ్యోతిర్లింగం, శ్రీశైలంలో మల్లికార్జునుడు, ఉజ్జయినిలో మహాకాళుడు, వింధ్య ప్రదేశంలో ఓంకారేశ్వరుడు, హిమాలయ శృంగాలపై కేదారం, డాకినిలో భీమశంకరుడు, వారణాసిలో విశ్వేశ్వరుడు, గౌతమి తటంలో త్రయంబకేశ్వరుడు, చింతాభూమిలో వైద్యనాథుడు, అయోధ్య వద్ద దారుకావనంలో రామేశుడు మరియు దేవ సరోవరంలో ఘృష్ణేశ్వరుడు. ఈ విధంగా వివిధ రూపాలలో అవతరించి ఉన్నారు.
ఉదయాన్నే లేచి ద్వాదశ జ్యోతిర్లింగ స్మరణ వచనం చేస్తే భవసాగరం నుండి, ఆవాగమన చక్రం నుండి ముక్తి లభిస్తుంది. ఈ లింగాల పూజ వల్ల అన్ని వర్ణాల వారికి దుఃఖ విమోచనం కలుగుతుంది. ఈ లింగాలకు అర్పించిన నైవేద్యం తింటే సర్వ పాపాలు క్షణంలో భస్మం అయిపోతాయి. ఒక విధంగా చెప్పాలంటే మనం ఈ జ్యోతిర్లింగాలను నిత్యం చూస్తుంటాము. సూర్యుడు, అగ్ని మరియు దీపజ్యోతి ఆ మహా దివ్య జ్యోతి యొక్క రూపాలే. వీటిని చూసే ఆనందం మనకు ప్రతిరోజు లభిస్తూనే ఉంటుంది. ఓం తత్సవితుర్వరేణ్య అనే ఈ గాయత్రి మంత్రంలో బుద్ధికి ప్రేరణ ఇచ్చే సూర్యుడిని సర్వశ్రేష్టమైన తేజోరూపిణిగా వర్ణించటమైంది. ఈ మంత్రం జపించటం వల్ల మనిషిలోని ప్రాణజ్యోతి అంటే ఆత్మజ్యోతికి దివ్యశక్తి ప్రాప్తిస్తుంది. సూర్యశక్తిలోని తేజస్సు, దాని నుండి లభించే వేడి ఎంత లాభదాయకమో వివరించడం చాలా కష్టం. ఈ అతి భవ్య దివ్యజ్యోతి శక్తి వల్లనే ఈ విశ్వంలోని సర్వ కార్యకలాపాలు నిర్వహించబడుతున్నాయి. అట్టి భాస్కరుని జ్యోతికి మేము ప్రణమిల్లుతున్నాం, సూర్యోపాసన చేస్తున్నాం, అర్ఘ్యదానం ఇస్తున్నాం. సూర్యజ్యోతి మాత్రమే ఏకైక సత్యం, అదే నిత్యం, మిగిలినదంతా మిథ్య. అగ్ని కూడా ఒక మహాజ్యోతి. పృథ్వీతలంలోని సమస్త ధర్మాలు ఈ అగ్నిజ్యోతికి తలవంచుతాయి, నిత్య ఉపాసన చేస్తాయి. అగ్ని ఉపయోగాలు, మహత్తు మరియు ప్రయోజనాలు గురించి ఎంత చెప్పినా సరిపోదు. సూర్యుడు అగ్ని యొక్క దీపజ్యోతియే ఈ చిహ్న స్వరూపం. ఈ జ్యోతిర్లింగాల దర్శనం వల్ల సర్వజనులకు సుఖం, శాంతి మరియు ప్రశాంతత ప్రాప్తిస్తాయి. ఇప్పుడు మనం మొదటి జ్యోతిర్లింగం అయిన సౌరాష్ట్ర సోమనాథుడు ప్రత్యేకతను గురించి తెలుసుకుందాము. గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతపు వెరావల్ హార్బర్ మరియు ఆ పరిసర ప్రాంతపు గ్రామమైన ప్రభాస పట్టణంలో జై సోమనాథ్, జై సోమనాథ్ అనే జయఘోషతో దద్దరిల్లిపోతుండేది. అంతేకాకుండా మందిర ఘట్టం యొక్క మెట్లను సముద్రపు అలలు తాకుతూ జయశంకర్ జయశంకర్ అని నినాదం చేస్తున్నట్లు ధీర గంభీరనాదం వినవస్తుంది. ఆపై జయఘోషతో ఆ పరిసరమంతా భక్తిమయంగా ఉండేది. మందిరంలోని గంట రెండు వందల మణుగుల బంగారంతో చేయబడింది. మందిరంలోని యాభై ఆరు స్తంభాలు రత్నాలు, మాణిక్యాలు, వైడూర్యాది మణులతో తాపడం చేయబడ్డాయి. మందిరపు గర్భగుడిలో రత్నదీపాల తళతళలు పగలు రాత్రి ఉండేవి.
కన్నోజీ అత్తరుతో నందాదీపం సర్వవేళలా ప్రజ్వలితం అయి ఉండేది. అక్కడ లెక్కలేనంత ద్రవ్యం సురక్షితంగా ఉండేది. భగవంతుని పూజాభిషేకాలకై హరిద్వారం, ప్రయాగ, కాశీల నుంచి గంగాజలం ప్రతిరోజు తెప్పించేవారు. కాశ్మీరు నుంచి పూలు వచ్చేవి. నిత్య పూజకై వెయ్యి మంది బ్రాహ్మణులు నియమించబడ్డారు. మందిరపు దర్బారులో నృత్య గానాలకై సుమారు మూడున్నర వేల మంది నృత్యాంగనులు నియతులై ఉండేవారు. ఈ ధార్మిక సంస్థానానికి పదివేల గ్రామాల ఉత్పాదనలు ఈనాం రూపకంగా అందుతుండేవి. శంకరుని పన్నెండు జ్యోతిర్లింగాలలో కల్లా సోమనాథునిది ఆది జ్యోతిర్లింగంగా పరిగణించబడింది. ఇది స్వయం భూదేవస్థానం అయినందున, ఎల్లప్పుడూ జాగృతం అయి ఉన్నందున లక్షలాది భక్తజనులు ఇక్కడికి వచ్చి పవిత్ర పావనం అవుతుంటారు. భక్తగణాల ద్వారా అర్పితం అయ్యే కోట్లాది రూపాయల సంపాదనతో దేవస్థానపు నిధుల భండారం సదా నిండుగా ఉండేది. అగ్ని పూజలు వనరించే విదేశీ వ్యాపారులు తమ లాభాల నుండి కొంత భాగాన్ని ఈ పవిత్ర దేవాలయానికి సమర్పించుకోవటంతో ఈ సంస్థానపు సంపద లెక్కలేనంతగా ఉండేది. ఈ సౌరాష్ట్రపు సోమనాథ్ నిజానికి ఒక శివతీర్థం, అగ్నితీర్థం మరియు సూర్యతీర్థం. చంద్రుడు భారతదేశంలో సర్వప్రథమంగా శ్రీ శంకరుని దివ్య జ్యోతిర్లింగ స్థాపన చేసి దానిపై అత్యంత సుందరమైన స్వర్ణ మందిరం నిర్మించాడు. స్కంద పురాణంలో ఈ కథను ఈ విధంగా చెప్పబడింది. చంద్రుడు దక్షుడి ఇరవై ఏడుగురు కన్యలను వివాహమాడినా వారిలో రోహిణి అతనికి అత్యంత ప్రీతిపాత్రమైంది. ఆమెపై గల మోహ వ్యామోహంలో మిగిలిన ఇరవై ఆరుగురు భార్యలను నిర్లక్ష్యం చేసినందువల్ల వారు అవమానంగా భావించి భిన్నులైనారు. తమ పతి యొక్క నిర్లక్ష్యానికి గురి అయిన వారు తమ తండ్రితో మొరపెట్టుకున్నారు. దక్షుడు అందుకు బాధపడి చంద్రునికి రెండుసార్లు నచ్చచెప్ప చూశారు. ఫలితం లేకపోయింది. దాంతో అతడు చంద్రుడిని క్షయం కమ్మని శపించాడు. ఈ దృశ్యాన్ని దేవతలు చూసి చంద్రుని బాధ గ్రహించారు. వెంటనే బ్రహ్మ వద్దకు వెళ్ళి శాప నివారణోపాయం ఏమిటని అడిగారు. బ్రహ్మ ప్రభాస పట్టణంలో మహామృత్యుంజయం నుంచి వృషభ ధ్వజశంకర ఉపాసన చేయటం ఒక్కటే మార్గమని సూచించారు. చంద్రుడు ఆరు నెలల పాటు శివపూజ గావించి శంకరుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. శంకరుడు చంద్రునికి ఒక పక్షంలో ఒక్కొక్క కళగా తగ్గుతూ వస్తుందని, రెండవ పక్షంలో ప్రతిరోజు పెరుగుతూ ఉంటుందని వరం ఇచ్చాడు.
ఇది విని దేవతలు సంతోషించి ఆ క్షేత్ర మహిమ పెంచేందుకై మరియు చంద్రుని శోభను వృద్ధి చేసేందుకై సోమేశ్వరుడనే పేరుతో శివుణ్ణి అక్కడ ప్రతిష్ఠించారు. అక్కడ దేవతలు సోమేశ్వర కుండాన్ని స్థాపించారు. కుండం అంటే కోనేరండి. ఈ కోనేరులో స్నానం చేసి సోమేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేయటం వల్ల, పూజ చేయటం వల్ల సకల పాపాలు శమించి ముక్తి ప్రాప్తిస్తుంది. చంద్రుడికి సోముడనే పేరు కూడా ఉంది. అందువల్లే ఈ జ్యోతిర్లింగం సోమనాథ్ పేరిట ప్రసిద్ధి గావించింది. ఇక్కడే చంద్రునికి అతని తేజస్సు లభించింది. అందువల్ల ఈ స్థానానికి ప్రభాస పట్టణం అనే పేరు కూడా వచ్చింది. సోమనాథుని ఈ వైభవ సంపన్న పవిత్ర స్థానంపై ముస్లింలు అనేక మార్లు ఆక్రమణ చేశారు. అంతేకాకుండా ఖజానా నుండి అంతులేని సంపదను కొల్లగొట్టారు. చాలామంది పెద్దల సహాయ ప్రకారం క్రీస్తు శకం పదిహేడు వందల ఎనభై మూడులో శ్రీ సోమనాథ మందిరపు శిథిలోద్ధారణ జరిగింది. భారతీయ శిల్పకళ యొక్క స్వర్గతుల్యమైన సౌందర్యానికి ఇదొక అపూర్వ ప్రతీక అనే భావనతో విశ్వపు దృష్టిని ఈ మందిరం వైపు ఆకర్షితం చేయటం జరిగింది. శుక్రవారం మే పదకొండవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషములకు ఈ మందిరంలో శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి భారత రాష్ట్రపతి గౌడ రాజేంద్ర ప్రసాద్ గారి కరకమలాల ద్వారా వేదమూర్తి తర్కతీర్థులు శ్రీ లక్ష్మణ శాస్త్రి జోషి గారి వేద మంత్రోచ్చారణలతో వైభవోపేతంగా ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. భారతదేశపు ఈ ఆది జ్యోతిర్లింగం కోట్లాది భక్తజనులకు శ్రద్ధాస్థానం. లక్షలాది యాత్రికులతో ఇక్కడ ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. అనేక సిద్ధ సత్పురుషుల సత్సాంగత్యం ప్రజలకు ఇక్కడ లభిస్తుంటుంది. దాతల దానంతో శ్రీ సోమనాథుని వైభవంలో తిరిగి వృద్ధి కానవస్తుంది. నాస్తికులు మందిరాన్ని ఎంతో విమర్శించారు. కానీ భారతీయుల శ్రద్ధాభక్తులను, అభిమానాన్ని ఎవరూ ఏమీ చేయలేకపోయారు. దీనికి సాక్షాత్ నిదర్శనమే శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం. సముద్ర తీరంలో, కటియవాడు ప్రదేశంలో, ప్రభాస పట్టణపు పరిసరాల్లో మందిరాలు, స్మారక చిహ్నాలు మరియు పౌరాణిక స్థానాలు ఉన్నాయి. వాటి కథలు పురాణ ప్రసిద్ధాలు. వాటిలో సూర్య మందిరం అతి ప్రాచీనమైనది. అందులో విగ్రహం లేదు. కానీ మందిరపు ప్రాచీన శిల్ప కళావశేషాలు చూసినా చాలు ఆ కళ ఎంత ఉత్కృష్టమైనదో తెలుసుకోవటానికి.
అంతేకాకుండా భద్రకాళి మందిరం అతి ప్రాచీనమైనది. దాని ప్రవేశ ద్వారం వద్ద దక్షిణ వైపు గల గోడపై యాభై ఒక్క కావ్య పంక్తుల శిలాలేఖనం ఉంది. దానిపై రాజా కుమారపాలుడు కట్టించిన మందిరాలు, చేసిన దాన ధర్మాల వివరాలు చెక్కబడి ఉన్నాయి. వీటితో పాటు బల్లాంతక తీర్థ శ్రీకృష్ణ భగవానుని ఎడమకాలి వేలుపై దర్పబాణం తగిలి రక్తం కారిన స్థానం అది. దీనినే బల్లాంతక తీర్థం అంటారు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుని విగ్రహం ఉంది. ఇక్కడే అర్జునుడు సుభద్రడు పొందాడు. కార్తీక పౌర్ణమి నాడు ఇక్కడ ఒక పెద్ద మేళా జరుగుతుంది. కాటియవాడ్లోని ఈ కుశావ్రతంలో శ్రీకృష్ణ భగవానుడు స్వర్ణ ద్వారకను నిర్మించాడు. తదుపరి ఈ కుశదర్భతో తయారైన ముసలం వల్లనే యాదవుల వినాశనం జరిగింది. శ్రీకృష్ణుడు, బలరాముడు ఈ ఘటన వల్ల ఎంతో భిన్నులయ్యారు. బలరాముడు సముద్ర ప్రవేశం చేశాడు. అక్కడ ఒక సముద్ర గర్భపు గుహలో దూరి తన అవతార సమాప్తి చేశాడు. నేటికీ ఆ గుహ కనిపిస్తుంది. దేహోత్సరం అనే ఈ చోట హిరణ్య అనే నదిపై ఒక విశాల ఘట్టం నిర్మితమై ఉంది. శ్రీకృష్ణుని అంత్యక్రియలు ఇక్కడే జరగబడ్డాయి. ఇక్కడ అనేక స్తంభాలపై నిలిచిన ఒక భవ్య స్మారకం మరియు గీతా మందిరం కూడా కట్టబడి ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుని పార్థివ శరీరపు అగ్ని సంస్కారం చేసిన చోట భగవానుని స్ఫటిక విగ్రహం సందర్శించినప్పుడు ఆయన సంపూర్ణ జీవన వృత్తాంతం మన కళ్లకు కట్టినట్టు చుట్టూ గిర్రున తిరుగుతుంది. మధురలో కారాగారంలో జన్మించి గోకులంలో నందుని ఇంట బాల్యం గడిపి పెరిగాడు కృష్ణుడు. కంసుని రాజదర్బారులో ప్రవేశించి ఆ రాక్షసుణ్ణి వధించాడు. బృందావనంలో గోపికలతో రాసలీలలు సలిపాడు. సందీపని ఆశ్రమంలో విద్యాభ్యాసం తరువాత నూతన నగరం నిర్మించి ద్వారకాధీశుడైనాడు. కురుక్షేత్రపు మహాభారత యుద్ధంలో అర్జునికి రథసారథ్యం వహించి పాండవులకు విజయం వనగూర్చాడు. గీతా స్వరూపంలో విశ్వానికి అమర సందేశం విడిచాడు. యాదవుల గృహ కలహాల అనంతరం శ్రీకృష్ణ భగవానుడు ఒక వేటగాడు విడిచిన రెల్లు బాణాన్ని నిమిత్తం చేసుకుని తన అవతార సమాప్తి గావించాడు. శ్రీకృష్ణ భగవానుని సత్సాంగత్యం ఎవరైతే పొందారో వారు ధన్యులు. పూర్ణ పురుషుడు అయిన శ్రీకృష్ణుని జీవిత సంగ్రహం ఈ విధంగా విగ్రహ దర్శన సమయంలో జ్ఞప్తికి వస్తుంది.
ప్రభాస పట్టణ పరిసరాలలోనే అలనాడు అగస్త్యముని సముద్రాన్ని ఔపాసన పట్టాడు. పాండవులు, జనమేజయుడు, రావణాది అనేక ప్రసిద్ధ పురాణ పురుషులు ఈ ప్రభాస పట్టణ తీర్థం దర్శించారు. శివరాత్రి నాడు సోమనాథ జ్యోతిర్లింగ మహోత్సవం అట్టహాసంగా జరుగుతుందండి. హిందువులు అందరూ తప్పకుండా సందర్శించవలసిన జ్యోతిర్లింగం అండి ఇది. మిగతా జ్యోతిర్లింగాలు, వాటి ప్రాముఖ్యత, అవి ఎక్కడ వెలిసాయి మొదలైన విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.